దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. చూడండి మీకు రేట్ కూడా దీనికి చాలా అంటే చాలా మార్కెట్లో ఎక్కడ లభించదు అటువంటి ప్రైస్లో మనం అలా కూడా దీనికి మొత్తం ఆపోజిట్లో వస్తుంది బ్లౌజ్ చూడొచ్చు మీరు. టోటల్గా మన మీషోలో అలాగే వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్ ఐటమ్. ఇది ప్రైస్ వచ్చేసి మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్లోనే దొరుకుతుంది ఈ ఐటమ్. కేవలం అంటే కేవలం 399 రూపీస్ ఓన్లీ. టోటల్గా యూనిఫామ్ సింగిల్ కలర్స్లో కావాలంటే సింగిల్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది చూడొచ్చు మీరు. ఓన్లీ 519 రూపాయలు. చాలా హెవీ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. దీని ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్. ఓన్లీ కలర్ మ్యాచింగ్ కూడా మార్కెట్లో ఎక్కడ లభించదు. అటువంటి కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్కి రావాలి మనం. చూడొచ్చు 6 కలర్ మ్యాచ్ కంటిన్యూ చేస్తూ చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఓన్లీ 8 కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. మొత్తం టోటల్గా వివింగ్ ఉంటుంది. అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే అలా కూడా లభిస్తుంది ఇందులో చూడొచ్చు మీరు. దీని మినిమం మాత్రం 6 పీసెస్ తీసుకోవాలి. మార్కెట్లోనే Madina మార్కెట్లోనే 480 450 రూపీస్ సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర మన అక్క చెల్లెల కోసం ఓన్లీ అంటే ఓన్లీ అలా ఇన్స్టాగ్రామ్లో అలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది, ఆన్లైన్లో చూడొచ్చు. టోటల్గా సిరోస్కి వర్క్లో.
Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం అజీజ్ టెక్స్టైల్స్ దగ్గర అయితే ఉన్నామండి. మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో అయితే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఇది కంప్లీట్లీ కూడా హోల్సేల్ షాప్ అండి. సింగిల్ శారీ ఇవ్వరు, సెట్ టు సెట్ తీసుకోవాలి. మినిమం బిల్లింగ్ వచ్చేసి 5,000 to 10,000 bill చేయాల్సి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చూసేద్దాం పదండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసేయండి.
హలో హాయ్ అండి, welcome back to Aziz Textiles. మన అజీజ్ టెక్స్టైల్స్ అయితే అందరికైతే తెలుసు. మళ్ళీ కూడా మన షాప్ హైదరాబాద్ లొకేటెడ్లో ఉందండి. ఇంకోసారి లొకేషన్ కూడా చెప్తున్నాను, Hyderabad Madina మార్కెట్లో లొకేటెడ్ అయి ఉంది మన షాప్. Madina సిగ్నల్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే రైట్ సైడ్లో హైకోర్టు రోడ్ ఉంటుంది. ఆ హైకోర్టు రోడ్కి అలాగే స్ట్రైట్గా రాగానే ఫస్ట్ మనకు gate high court main gate వస్తుంది. ఆ హైకోర్టు మెయిన్ గేట్ ఒక 10-12 అడుగులు వేయగానే gate number 5, gate number 5 opposite రోడ్లో వాకబుల్ డిస్టెన్స్లో మన షాప్ ఉందండి అజీజ్ టెక్స్టైల్స్. అజీజ్ టెక్స్టైల్స్ అంటే అందరికి తెలుసు, టోటల్గా హోల్సేల్ అండి, నో రీటైల్. 1-2 నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ చేయకండి. టోటల్గా సెట్ టు సెట్ తీసుకోవాల్సి వస్తుంది మన దగ్గర. ఇలా కొన్నిట్లలో 10, కొన్నిట్లలో 4, ఎలా సెట్ వస్తే అలా సెట్ వైజ్ తీసుకోవాలి. మినిమం పర్చేస్ వచ్చేసి 5,000 to 10,000 అండి. అలాగే ఈసారి 5 days special marriage season ఆఫర్లో నేను పెడుతున్నాను. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో రీజనబుల్ ఐటమ్ చూడవచ్చు మీరు. ఫ్యాన్సీ ఐటమ్ మేడం, చూడండి మీరు, చాలా అంటే చాలా ఫ్యాన్సీ ఐటమ్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు 10 పీసెస్ బండల్ వస్తుంది. రేటు కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మన అక్క చెల్లెల కోసం అని చూడవచ్చు మీరు. ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాం మనం దీంట్లో. చూడండి చూడండి హెవీలో వస్తుందండి. ఇందులో ప్యూర్ 60 గ్రామ్ షిఫాన్, అలాగే వచ్చేసి జార్జెట్, జారా అన్ని మిక్స్ అయి ఉంటుంది. టోటల్గా ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తాయి, టోటల్ మిక్స్ ఐటమ్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ 100% వస్తుంది చూడొచ్చు మీరు. ప్రతి శారీకి బ్లౌజ్ అనేది కన్ఫామ్గా ఉంటుంది. ఇలా 10 కలర్ షర్ట్ వస్తుంది మనకు. దీని ప్రైస్ వచ్చేసి 5 డేస్ స్పెషల్లో నేను ఇస్తున్నా కేవలం అంటే కేవలం 135 రూపీస్ ఓన్లీ, ఓన్లీ 135 రూపాయలు మాత్రమే. మన అక్క చెల్లెలకి నచ్చిన ఐటమ్ టకటక స్క్రీన్ షాట్ తీయాలి. టకటక స్క్రీన్ పైన కనబడే రెండు నెంబర్లకు కూడా వీడియో కాల్, అలాగే మనకు కన్ఫామ్గా ఫస్ట్ టైం అయితే నేను చెప్తున్నా, షాప్కి విజిట్ చేయండి. ఒకసారి షాప్ విజిట్ చేస్తే చాలా అంటే చాలా వెరైటీ అవైలబుల్ ఉంటుంది. చూడొచ్చు, ఇలా 10 colours, 10 different different designs, చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఓన్లీ 5 డేస్ సేల్లో నేను ఇస్తున్నాను ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి. ఆహా చూసారా మేడం, ప్యూర్ అంటే ప్యూర్ షిఫాన్లో ఉంటుంది. ఇది కూడా మనకు వచ్చేసి చాలా ఫ్యాన్సీ వచ్చేసి బనారస్ ఐటమ్ వస్తుంది. చూడొచ్చు మీరు. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూడండి మనకు పళ్ళుకి వచ్చేసి ఇలా హెవీ ట్రజల్స్ వస్తాయి మనకు. టోటల్గా ఆల్ ఓవర్ వివింగ్ వస్తుంది ఇలా మనకు. ఇందులో మాత్రం వచ్చేసి 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాను చూడొచ్చు మేడం. కలర్ మ్యాచింగ్ చాలా హెవీ కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇది. దీని ప్రైస్ మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్. ఓన్లీ 5 డేస్ సేల్లో నేను ఇస్తున్నాను మన అక్క చెల్లెల కోసం. ఓన్లీ అంటే ఓన్లీ 319 రూపీస్, ఓన్లీ 319, 319 రూపాయలు మాత్రమే. చూడొచ్చు colour matching super colour matching ఉంటుంది. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూద్దాం. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి, చాలా ఫ్యాన్సీ ఐటమ్ మేడం. ఆహా చూసారా, విత్ బనారస్ బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మన గురించి చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా 3D prints వస్తాయి, విత్ జరీ లైన్స్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. దీని కూడా పళ్ళుకు విత్ ట్రజల్స్ కూడా వస్తుంది. చూడొచ్చు మనం శారీ మొత్తం చూడండి. ఒకసారి శారీ చూడండి, ఇలా ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మనకు ట్రజల్స్ కూడా వస్తుంది పళ్ళుకు. అలాగే దీనికి వచ్చేసి మనకు బనారస్ బ్లౌజ్ వస్తుంది. టోటల్గా చూపిస్తాను బ్లౌజ్ కూడా మొత్తం ఇలా బూటిక్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది చూడండి మీరు, టోటల్గా బూటిక్ బ్లౌజ్ వస్తుంది ఇలా మనకు వచ్చేసి చూడొచ్చు. దీంట్లో కూడా మనకు 8 కలర్ మ్యాచింగ్ రేంజ్ వస్తుంది. సెట్ టు సెట్ తీసుకోవాలి ఏదన్నా సరే మన దగ్గర. దీని ప్రైస్ కూడా మన 5 డేస్ మ్యారేజ్ స్పెషల్ సీజన్లో ఇస్తున్నా నేను. కేవలం అంటే కేవలం 209 రూపాయలు మాత్రమే. ఓన్లీ 209 రూపీస్. ఏదన్నా సరే మన అక్క చెల్లెలకు నచ్చిన ఐటమ్ టకటక స్క్రీన్ షాట్ తీయాలి, టకటక తీసుకొని వెళ్ళాలి మన దగ్గర. నెక్స్ట్ వెరైటీ వచ్చి చూడండి మేడం, చాలా అంటే చాలా ఫ్యాన్సీ, టోటల్గా మిక్స్ ఐటమ్ వస్తుంది. ఇందులో ప్రతి ఒక్క ఐటమ్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది, టోటల్గా మిక్స్ ఐటమ్ వస్తుంది. హెవీలో చూడొచ్చు మీరు. చూడండి మీనాకారి పళ్ళు వచ్చేసి మనకు పళ్ళుకు వచ్చేసి చూడండి మొత్తం ఇలా వర్క్లో వస్తుంది. పళ్ళు విత్ బార్డర్ కూడా చూడొచ్చు, ప్యూర్ మీనాకారి వర్క్లో వస్తుంది దీని పళ్ళు మొత్తం చూడండి. టోటల్ ఆల్ ఓవర్ శారీ అన్ని శారీస్ 8 శారీస్ మ్యాచింగ్ వస్తుంది. 8కి 8 శారీస్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఇలా ఒకటి కూడా సేమ్ రాదు మేడం, ఇది చూడొచ్చు. టోటల్ మిక్స్లో ఉంటుంది ఇది. చూడండి ఈ ఐటమ్ కూడా ఇందులోనే వస్తుంది మనకు. వచ్చేసి చూడండి దీని బ్లౌజ్ కూడా ఇందులో ఇంకో కలర్ కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఇందులో కూడా చూడొచ్చు మీరు. ఇందులో మనం మినిమం 8 పీసెస్ కన్ఫామ్గా తీసుకోవాలి. ప్రైస్ వచ్చేసి మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్లోనే దొరుకుతుంది ఈ ఐటమ్. కేవలం అంటే కేవలం 399 రూపీస్ ఓన్లీ 399 రూపాయలు మాత్రమే. కన్ఫామ్గా 8 పీసెస్ తీసుకోవాలి. చూడొచ్చు మీరు అన్ని డిజైన్స్, అన్ని కలర్ మ్యాచింగ్, అన్ని ఐటమ్ కూడా వేరే వేరే వస్తుంది ఇందులో. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి మేడం, ఇన్స్టాగ్రామ్ మీషోలో చాలా ట్రెండింగ్ ఐటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి.
దీనికి వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ వర్క్లో వస్తుంది. ఒక శారీ కూడా చూద్దాం. అలాగే సీ పళ్ళు వస్తుంది ఇందులో, చూడొచ్చు మీరు. చూడండి, ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ కూడా దీనికి మొత్తం ఆపోజిట్లో వస్తుంది బ్లౌజ్, చూడొచ్చు మీరు. టోటల్గా మన మీషోలో అలాగే వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్ ఐటమ్ ఇది మాత్రం. అక్కడ మనకు ఆన్లైన్లో కనీసం 1800 1900 రూపీస్లో సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర హోల్సేల్లో మన దగ్గర సెట్ టు సెట్ ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా బడ్జెట్ ప్రైస్లో మన అక్క చెల్లెలు తీసుకెళ్ళి సేమ్ మీషో ఆ రేట్స్లో సేల్ చేసుకోవచ్చు ఈజీగా. చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చూడండి, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 పీసెస్ సెట్ వస్తుంది కన్ఫామ్గా, సెట్ టు సెట్టే ఉంటుంది మన దగ్గర ఏదైనా. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఓన్లీ 833, 833 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ప్యూర్ 1 గ్రామ్ కాపర్. ఆహా, చూసారా మేడం, ప్యూర్ అంటే ప్యూర్ 1 గ్రామ్ కాపర్లో వస్తుంది ఇది మనకు. ఇందులో కూడా మనకు వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. దీనిది రిచ్ పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా రిచ్లో వస్తుంది. చూద్దాం ఒకసారి శారీ కూడా చూడొచ్చు మీరు. చూడండి, ప్యూర్ 1 గ్రామ్ గోల్డ్ అయితే మార్కెట్ మొత్తం అమ్ముతుంది, కానీ కాపర్ ఫస్ట్ టైం మన షాప్లో అజీజ్ టెక్స్టైల్స్లో ప్యూర్ 1 గ్రామ్ కాపర్లో చూడొచ్చు మీరు. దీని పేరు కాపర్ సిల్క్ అని కూడా చెప్పొచ్చు. మన అక్క చెల్లెలకి ఎవరికైనా కావాలి అనుకుంటే ఏదన్నా సరే సెట్ టు సెట్. మళ్ళీ చెప్తున్నా, ఒకటి రెండింటి గురించి కానీ కాల్ కానీ మెసేజ్ కానీ చేయకూడదు చూడండి, ఎందుకంటే pure wholesale shop. Colour range కూడా సూపర్ కలర్ రేంజ్ వస్తుంది. దీని ప్రైస్ మాత్రం ఓన్లీ 5 డేస్ స్పెషల్ రేట్లో నేను ఇస్తున్నా మన అజీజ్ టెక్స్టైల్స్లో మన అక్క చెల్లెల కోసమని కేవలం అంటే కేవలం ఓన్లీ 299 రూపీస్ మాత్రమే. ఓన్లీ 299, కేవలం 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి, ప్యూర్ బ్రాసోలో మేడం విత్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి సపరేట్ బ్లౌజ్ వస్తుంది. ఒక శారీ కూడా చూపిద్దాం మన కోసం, చూడొచ్చు మీరు. ప్యూర్ అంటే ప్యూర్ బ్రాసోలో వస్తుంది ఇది. చూడండి, ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చేస్తుంది మనకు ప్యూర్ బ్రాసోలో విత్ డబల్ షైనింగ్ ఉంటుంది. మార్కెట్లో ఈ షైనింగ్లో ఈ క్లాత్ ఎక్కడ దొరకదు, చూడొచ్చు మీరు. పళ్ళుకి వచ్చేసి ఇలా హెవీ ట్రజల్స్ వస్తుంది. అలాగే దీని బ్లౌజ్ మాత్రం సపరేట్గా వర్క్ బ్లౌజ్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఆహా, చూసారా మేడం, టోటల్గా అంటే టోటల్గా వర్క్ బ్లౌజ్. ఈ వర్క్ బ్లౌజ్ కనీసం మార్కెట్లో ఎంత కావాలనుకున్నా మనకు 180 190 రూపీస్ వర్క్ బ్లౌజే ఉంటుంది. కానీ మన దగ్గర చీర వర్క్ బ్లౌజ్ ఒకటి తీసుకుంటే చీర ఫ్రీ అన్నట్టు ఉంటుంది, చూడొచ్చు మీరు. దీని ప్రైస్ వచ్చేసి అలా వస్తుంది మనకు. కేవలం అంటే కేవలం 5 పీసెస్ మినీ సెట్ వచ్చేసి దీని ప్రైస్ కేవలం 179 రూపీస్, ఓన్లీ 179 రూపాయలు మాత్రమే చూడొచ్చు. ఇలా బల్క్లో ఎంత కావాలంటే అంత స్టాక్ అవైలబుల్ ఉంటుంది మన దగ్గర, కేవలం 179 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి madam, pure Banaras golden zari with మనకు స్టైలిష్ లట్కన్స్ కూడా వస్తాయి. ఇందులో చాలా హెవీ ఐటమ్ ఉంటుంది, చూడొచ్చు మీరు. మార్కెట్ మొత్తం తిరిగినా కనీసం 800 900 రూపీస్ రేంజ్, కానీ మన అజీజ్ టెక్స్టైల్స్లో చాలా అంటే చాలా లో ప్రైస్లో తీసుకొచ్చాం, చూడొచ్చు మీరు. ఇందులో వచ్చేసి మీకు ఓన్లీ మినిమం 4 కలర్స్ మ్యాచింగ్ కన్ఫామ్గా తీసుకోవాలి. లేదు యూనిఫామ్లో కావాలంటే యూనిఫామ్లో కూడా అవైలబుల్ ఉంటుంది ఇందులో, చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా హెవీ కలర్స్ మాత్రం super colour, 4 colour matching only, చూడొచ్చు మీరు. ఆహా, చూసారా మేడం, విత్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది బ్లౌజ్. ఇది టోటల్గా అంటే టోటల్గా హెవీ బ్లౌజ్ వస్తుంది, చూడొచ్చు మీరు. ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ వచ్చేసి మన అజీజ్ టెక్స్టైల్స్లో కేవలం అంటే కేవలం 519 రూపాయలు మాత్రమే. ఇందులో మీకు యూనిఫామ్ కలర్స్ కావాలంటే యూనిఫామ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటుంది, ఇలా చూడొచ్చు మీరు. టోటల్గా యూనిఫామ్ సింగిల్ కలర్స్లో కావాలంటే సింగిల్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఓన్లీ 519 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి చూడండి, మనకు హెవీలో వస్తుంది మనకు. ఇది కూడా టోటల్గా అంటే టోటల్గా వీవింగ్ వస్తుంది with total copper weaving border కూడా వస్తుంది. చూడొచ్చు మనం ఒక శారీ కూడా ఓపెన్ చేద్దాం. రిచ్ పళ్ళు వచ్చేసి దీనికి బ్లౌజ్ మాత్రం సపరేట్గా బ్లౌజ్ వస్తుందండి. చూడొచ్చు, ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్యూర్ విస్కోస్లో వస్తుంది చూడండి మేడం. ప్యూర్ విస్కోస్లో వచ్చేసి మనకు రిచ్ పళ్ళు వచ్చేసి టోటల్గా వివింగ్ ఉంటుంది చూడొచ్చు. ఈ బూటీస్ కూడా మొత్తంగా టోటల్గా వివింగ్ ఉంటుంది ఇందులో. అలాగే దీని బ్లౌజ్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్లో బ్లౌజ్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ, మినీ సెట్ ఉంటుంది. ఇది కూడా only 6 pieces, colour matching. Colour matching కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి మేడం. చూడొచ్చు మీరు, చూడండి కలర్ మ్యాచింగ్ కూడా మార్కెట్లో ఎక్కడ లభించదు. అటువంటి కలర్ మ్యాచింగ్ కావాలనుకుంటే మాత్రం ఓన్లీ అజీజ్ టెక్స్టైల్స్కి రావాలి మనం. చూడొచ్చు 6 కలర్ మ్యాచింగ్. దీని ప్రైస్ వచ్చేసి మ్యారేజ్ స్పెషల్ సీజన్లో నేను ఇస్తున్న 5 డేస్లో ఓన్లీ 499 రూపీస్, 499 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి, ఫ్యాన్సీ పట్టులో ఐటమ్ వస్తుంది మనకి. ఇది మన అక్క చెల్లెల మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా పెట్టుబడులకు కావాలన్నా ఈజీగా అంటే ఈజీగా పెట్టవచ్చు. చాలా రిచ్ ఉంటుంది ఐటమ్ కూడా. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడొచ్చు మీరు. రిచ్ పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా దీంట్లో వస్తుంది మనకు. విత్ బ్లౌజే ఉంటుంది ఏ శారీ అయినా మన దగ్గర చూడొచ్చు. పెట్టుబడులకు మాత్రం సూపర్గా యూజ్ అయ్యే ఐటమ్ మేడం. చూడండి, ఇది చాలా అంటే చాలా ఫ్యాన్సీ పట్టు వస్తుంది ఇది మనకు. దీంట్లో వచ్చేసి మినీ సెట్, ఇది మాత్రం చాలా చిన్న సెట్ ఉంటుంది. ఓన్లీ అంటే ఓన్లీ 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్. మన అక్క చెల్లెలకు ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మాత్రం కేవలం 241 రూపీస్ ఓన్లీ, 241 రూపాయి మాత్రమే. నెక్స్ట్ వచ్చి చూడండి, ప్యూర్ మౌ పట్టు మేడం. దీని మనకు బార్డర్ వచ్చేసి మొత్తం మీనాకారి బార్డర్ వస్తుంది చూడొచ్చు మనం. టోటల్గా మీనాకారి బార్డర్ వచ్చేసి ప్యూర్ మౌ పట్టు ఉంటుంది. ఇది మార్కెట్లో మనకు బాక్స్లో వేసి ఇస్తున్నారు, కనీసం ఎంత 600 ఆ రేంజ్లో ఇస్తున్నారు. కానీ మన దగ్గర మన అక్క చెల్లెలు తీసుకెళ్ళి డబల్ ప్రాఫిట్లో సేల్ చేసుకోవాలన్న ఉద్దేశం ఒకటి మన దగ్గర ఉంది కాబట్టి మన అక్క చెల్లెలకు మన నమ్మకం అలాగే కంటిన్యూ చేస్తూ చూడొచ్చు మీరు. చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఓన్లీ 8 కలర్ మ్యాచింగ్ చూడొచ్చు మీరు. మొత్తం టోటల్గా వివింగ్ ఉంటుంది, ప్యూర్ మౌ పట్టు ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది చూడొచ్చు. సెట్ టు సెట్ ఉంటుంది ఐటమ్ మన దగ్గర. దీని ప్రైస్ వచ్చేసి మాత్రం కేవలం అంటే కేవలం ఓన్లీ 539 రూపీస్ ఓన్లీ, 539 రూపాయలు మాత్రమే. చూడొచ్చు మీరు కలర్ మ్యాచింగ్ కూడా super colour matching, super item. మార్కెట్లో ఇదే ఐటమ్ బాక్స్లో వేసి ఇస్తున్నారు మేడం, 800, 750 అలా సేల్ చేస్తున్నారు. కానీ మనం ఓపెన్గా చెప్పిస్తున్నాం, ప్యూర్ మౌ పట్టు వస్తుంది ఓన్లీ 539 రూపీస్లో. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, చాలా అంటే చాలా ఇన్స్టాగ్రామ్లో అలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది, ఆన్లైన్లో చూడొచ్చు. టోటల్గా సిరోస్కి వర్క్లో డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఐటమ్ కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్. మీకు క్యాట్లాగ్ చూపించినట్టు సేమ్ 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది కూడా వచ్చేసి సి పళ్ళులో వస్తుంది. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. టోటల్గా సిరోస్కి వర్క్లో ఉంటుంది with digital blouse, separate digital blouse వస్తుంది. దీన్ని కూడా చూడొచ్చు మీరు. ఆహా, చూసారా మేడం, టోటల్గా సిరోస్కి వర్క్ వచ్చేసి బార్డర్ అలాగే వచ్చేసి టోటల్ సి పళ్ళు with digital blouse. Digital blouse కూడా మనకు టోటల్గా సీక్వెన్స్ వర్క్లో వస్తుంది చూడొచ్చు మీరు. డిజిటల్ బ్లౌజ్ కూడా చూడండి. కలర్ మ్యాచింగ్ మాత్రం సేమ్ క్యాట్లాగ్లో ఉన్నట్టే కలర్ మ్యాచింగ్ వస్తుంది దీంట్లో మనకు. చూడండి కలర్ మ్యాచింగ్ కూడా మళ్ళీ కూడా ఒకసారి చూపిస్తాను. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఇది. చూడండి మీకు రేట్ కూడా దీనికి చాలా అంటే చాలా మార్కెట్లో ఎక్కడ లభించదు అటువంటి ప్రైస్లో మనం అలా ఇస్తున్నాం.
ఓన్లీ చూడండి, కేవలం అంటే కేవలం ఓన్లీ 431 రూపీస్ ఓన్లీ, 431 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం, చాలా అంటే చాలా ట్రెండింగ్ ఐటమ్. ఇది కూడా ప్యూర్ జార్జెట్లో వస్తుంది మనకు. ఫుల్ అంటే ఫుల్ కలర్లో వస్తుంది, చూడొచ్చు మీరు. ఇందులో కూడా మనకు వచ్చేసి 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఒక శారీ కూడా చూపిస్తాను. ఇది కూడా ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ ఐటమ్. మన అక్క చెల్లెలు ట్రెండింగ్ ఐటమ్ తీసుకెళ్తే ఈజీగా సేల్ అవుతుంది. వాళ్ళు కూడా టకటకా సేల్ చేసుకొని మళ్ళీ మన షాప్కి విజిట్ చేయగలుగుతారు. అందుకోసమే రన్నింగ్ ఐటమ్స్ ఏదైతే మన అక్క చెల్లెలు తొందర తొందర సేల్ చేసుకోగలుగుతారో అటువంటి ఐటమ్స్ మన దగ్గర లభిస్తాయి, చూడొచ్చు. ప్రైజెస్ కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైజెస్. ఇది హోల్సేల్లోనూ కనీసం మనకు మార్కెట్లోనే, Madina మార్కెట్లోనే 480, 450 రూపీస్ సేల్ చేస్తున్నారు. కానీ మన దగ్గర మన అక్క చెల్లెల కోసం ఓన్లీ అంటే ఓన్లీ 366 రూపాయలు మాత్రమే. 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఓన్లీ 366, 366 రూపాయలు మాత్రమే మేడం ఈ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చూడండి మేడం, ప్యూర్ మంగళగిరి సిల్క్ మన దగ్గర చూడొచ్చు. ఐటమ్ మాత్రం చాలా అంటే చాలా సేలింగ్ ఐటమ్ ఇది కూడా. అలాగే ప్రైస్ కూడా చాలా అంటే చాలా తక్కువ మన అజీజ్ టెక్స్టైల్స్లో. మన అక్క చెల్లెలకు మంచి బడ్జెట్లో మంచి శారీస్ కావాలంటే మాత్రం తప్పకుండా విజిట్ చేయండి అజీజ్ టెక్స్టైల్స్. ఐటమ్ చూడండి మేడం, ఫస్ట్ వచ్చేసి మనకు ఇలా బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ టోటల్గా ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు మనం. చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఇలా, దాని తర్వాత పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా బిగ్ బార్డర్లో వస్తుంది. ప్యూర్ మంగళగిరి సిల్క్ ఉంటారు దీన్ని, చూడొచ్చు మీరు. దీంట్లో వచ్చేసి 6 కలర్ మ్యాచింగ్. మన అక్క చెల్లెలకు parcel to bale to bale కావాలన్నా బేల్ టు బేల్ కూడా అవైలబుల్. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్ మ్యాచింగ్. అన్ని డిజైన్స్, అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కావాలంటే అలా కూడా లభిస్తుంది ఇందులో, చూడొచ్చు మీరు. దీని మినిమం మాత్రం 6 పీసెస్ తీసుకోవాలి కన్ఫర్మ్గా. ఇందులో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇంకొక డిజైన్ చూడండి, ఇంకొక డిజైన్, డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం అంటే కేవలం 388 రూపాయలు మాత్రమే, ఓన్లీ 388 రూపీస్. అలాగే ఈ వీడియో ఎవరైనా కొత్త బిజినెస్, చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఉంటుంది. స్టార్ట్ టు ఎండ్ వరకు చూడండి తప్పకుండా. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thank for watching.